శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత గీతా మృతము ద్వాదశాధ్యాయము భక్తి యోగము. కర్మయోగులు ముఖ్యులా కనుగొనక జ్ఞానయోగులు ముఖ్యులా, వీరిలో ఎవరు గొప్ప వివరించి తెలియచెప్పుము అచ్యుత. నాయందు మనసు నుంచి స్థిరముగా నన్ను భజించువారు సర్వము నేనయంచు మదినెంచి సంచరించెడు వారును. నాకు ముఖ్యులు వీరలు ఫల్గుణ నన్నాశ్రయించు కథను, వీరికిత్తును భక్తిని వేగమే ముక్తినిత్తును ప్రేమతో. అవ్యయుని ఆగ్రాహ్యుని మరియును అప్రమేయునిగాంచగా యత్నించు వారు కూడా అర్జున నన్నే పొందంగగలరు. ఆ మార్గమతి కష్టము అర్జున అందరికి సాధ్యపడదు. కష్టములు పడక పార్థ చిక్కునే కమలేసు పాదభక్తి. నన్నే గతిగా నెంచుచు నాకన్ని కర్మఫలములనిచ్చుచు నాయందే మనసు నుంచి ఎప్పుడు నన్ను సేవించువారి జన్మబంధంబు నుండి రక్షింతు సత్వరంబుగ వారిని. సౌఖ్యమును జ్ఞానమిత్తు చక్కగా సర్వంబునిత్తు నేను. నాయందు మనసు నుంచి స్థిరముగా నన్ను భజింతువేని నాయందు వసింతువు నమ్ముము సంధియంబుగలేదులే. నాయందు మనసు నుంచి ఫల్గుణ నన్ను చేరగలేనిచో అభ్యాస యోగంబుచే అర్జున నన్ను పొందంగవచ్చు. దానికి నిజాలవేని నను గూర్చి ధర్మ కార్యములనెప్పుడు గావించుచున్న నీకు గల్గును మోక్షమది నిశ్చయముగా. అట్లు చేయగలేనిచో అర్జున నన్నాశ్రయించి నీవు సర్వకర్మల చేయుచు చక్కగా ఫలమునా కర్పింపుము.
అభ్యాసమున కన్నను జ్ఞానంబు అన్ని విధముల శ్రేష్టము. జ్ఞానయోగము కంటెను ధ్యానము శ్రేష్టమయ్యుండునెప్పుడు. కర్మఫలముల విడుచుచు కనుగొనక ధ్యానంబు కన్న మేలు. సర్వోత్తమము అయ్యది శాంతిని శాశ్వతంబుగా గూర్చును. ద్వేషింపనట్టివాడు భూతముల పోషించునట్టివాడు సుఖదుఖముల సమముగా మదిలోనే జూచుచుండెడివాడును. దానంబు చేయువాడు మరియును ధర్మంబు చేయువాడు ఓర్పు కలిగిన వాడును నేర్పుతో యోగంబు చేయువాడు. కారుణ్య హృదయుండును కమలాక్షు సేవ చేసెడువాడును జ్ఞానంబు గలవాడును మరియును ధ్యానంబు చేయువాడు. అహములేనట్టివాడు అర్జున మమతలేనట్టివాడు అత్యంత ప్రియుడు నాకు అతడు పొందు ముక్తిని నిజముగా. పరులకెప్పుడు భయమును ఫల్గుణ కల్గింపనట్టివాడు పరుల చేతను భయమును పొందగా భద్రముగా నుండువాడు. సుఖదుఖముల సమముగా మదిలోన జూచుచుండెడివాడును ద్వేషమది లేనివాడు దేనిని కోరకుండెడివాడును. మానవమానములను మహిలోన సమముగా జూచువాడు శత్రుమిత్రులనొకటిగా జూచెడు శాంతస్వరూపుండును. అత్యంత ప్రియుడు నాకు అర్జున అంత్యమున నన్నె బొందు. ఈ ధర్మ మార్గంబును విడువగా రాదు ఎవ్వరికైనను. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం ఇతి శ్రీ సచ్చిదానంద పరమహంస స్వామి ప్రణీతంబైన గీతామృతమున ద్వాదశాధ్యాయము సమాప్తము. హరే కృష్ణ.